Tirumala Tirupati Devasthanam board chairman పదవిని ఇప్పుడు ఎవరు తీసుకుంటారో అన్న చర్చ సాగుతోంది. ఎందుకంటే శ్రీవారి లడ్డూ ఇష్యూ ఇక ఆరని మంటగా సాగుతోంది. గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు అన్ని అపచారాలు చేసింది అని కూటమి ప్రభుత్వం ఆరోపణలు చేస్తోంది. అంతా తమ ఇష్టారాజ్యంగా చేస్తూ పోయిందని కూడా అంటోంది. ఆ విషయం అలా ఉంచితే లడ్డూ ఇష్యూ తరువాత టీటీడీ మీద అందరి ఫోకస్ పడింది. ప్రపంచమంతా ఇప్పుడు టీటీడీ మీద ఒక కన్ను వేసి ఉంచుతోంది. అదే సమయంలో జాతీయ స్థాయిలో కూడా ఇది పెద్ద ఇష్యూ అయింది. కేంద్రం కూడా టీటీడీ చైర్మన్ విషయంలో ఫోకస్ పెట్టే ఛాన్స్ ఉంది. దాంతో ఇప్పటిదాకా వచ్చిన పేర్లు కానీ, ఎవరికో మీడియా అధిపతికి ఇస్తారని వస్తున్న వార్తలు కానీ అమలు అయ్యే అవకాశాలు లేవు అనే అంటున్నారు. అవి ఉత్తి ప్రచారానికే పరిమితం అయినా ఆశ్చర్యం లేదు అని అంటున్నారు. తిరుమల ఆచారాలు అన్నీ గట్టిగా చెబుతూ వస్తున్న టీటీడీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అక్కడ సరైన వారిని ఎంపిక చేయకపోతే విమర్శల పాలు అయ్యే ఛాన్స్ ఉంది అని అంటున్నారు. అంతేకాదు, రానున్న కాలమంతా టీటీడీ మీదనే అందరి కళ్ళు ఉండటం ఖాయం అని అంటున్నారు. ఇక రాజకీయ పునరావాస కేంద్రంగా టీటీడీని వైసీపీ ప్రభుత్వం మార్చేసింది అని చంద్రబాబు ఆరోపించారు. దాంతో రాజకీయ వాసనలు ఉన్నవారికి కూడా ఆ పదవిని ఇస్తారా అన్న చర్చ కూడా సాగుతోంది. అలా ఆశలు పెట్టుకున్న చాలా మందికి కూడా లడ్డూ ఇష్యూ తరువాత తిరుమల వ్యవహారం తలెత్తుకోవడం పవిత్రమైన బాధ్యత అని, తమకు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా అని వారికి వారే ప్రశ్నించుకోవాల్సి ఉంటుంది అంటున్నారు. ఇంకోవైపు చూస్తే టీటీడీకి జంబో జెట్ మాదిరిగా 50 మందికి పనిచేసి పాలక వర్గాన్ని పెద్ద సంఖ్యలో తీసుకున్నారు అని కూడా కూటమి వైసీపీ మీద ఆక్షేపిస్తోంది. అందువల్ల అంత పెద్ద సంఖ్యలో పాలక మండలి కూడా ఉండే అవకాశాలు లేవు. దాంతోపాటు భక్తి ఉన్న వారిని, తిరుమల ఆచారాల పట్ల అవగాహన ఉన్న వారికి ఛాన్స్ ఇవ్వాలని కూడా డిమాండ్లు వస్తున్నాయి. అంతేకాదు, టీటీడీని ధార్మిక సంస్థలకు అప్పగించాలని డిమాండ్ కూడా ముందుకు వస్తోంది. ఇక డిమాండ్ని ధార్మిక సంస్థలు చేస్తున్నాయి. ఈ క్రమంలో టీటీడీ చైర్మన్ సహా పాలక మండలి ఇప్పట్లో ఉండకపోవచ్చు అని అంటున్నారు. మొత్తం మీద లడ్డూ ఇష్యూ కాదు, కానీ ఈ పదవి వైపు చూసేందుకు కూడా చాలామంది సాహసించే పరిస్థితి కూడా అయిపోయింది అని అంటున్నారు.